రాష్ట్ర విభజన తర్వాత ఏపీలో వెంటిలేటర్పై ఉన్న కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలు షర్మిల తీసుకునే నిర్ణయాలతో ఇంకా అధోగతికి చేరుతుందని హస్తం పార్టీ నేతలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కాంగ్రెస్ పార్టీకి ఉన్న కమిటెడ్ ఓటు బ్యాంకును ఇంకా పెంచే ప్రయత్నం చేయకుండా కేవలం వైసీపీ అధినేత జగన్పై అక్కసు వెళ్లగక్కుతూ ప్రతీకార రాజకీయాలు చేయడానికే షర్మిల పూర్తి సమయాన్ని వెచ్చిస్తున్నారన్నది వారి విమర్శ. ఇలా దీన వ్యవస్థలో ఉన్న కాంగ్రెస్ క్యాడర్లో కొత్త ఉత్సాహాన్ని నింపడం కోసం కాంగ్రెస్ హైకమాండ్ శ్రీకాకుళం నుంచి కర్నూలు వరకు కొత్త డీసీసీ అధ్యక్షులను నియమించేందుకు సన్నాహాలు మొదలుపెట్టింది. అధిష్టానం చేస్తున్న ఈ ప్రయత్నానికి జిల్లాలో మంచి స్పందన కనిపించడంతో చాలా మంది కాంగ్రెస్ నేతలు డీసీసీ పోస్టులకు పోటీ పడడం కనిపించింది. కానీ చివరి క్షణంలో షర్మిల ఎంటర్ అవ్వడంతో ఈ ప్రతిపాదనను కాంగ్రెస్ హైకమాండ్ వాయిదా వేసింది. దీంతో కొత్త జిల్లా అధ్యక్షుల నియామకం జరగకుండా పాత నేతలే డీసీసీ పదవుల్లో కొనసాగనున్నారు. డీసీసీ పదవుల కోసం పోటీ పడిన లీడర్లంతా షర్మిల మోకాలడ్డుతున్న తీరుపై బగ్గుమంటున్నారు.
వైఎస్ రాజశేఖర రెడ్డి తనయురాలిగా ఏపీలో కాంగ్రెస్కు పూర్వ వైభవం తెస్తానని చెప్పి పార్టీ పగ్గాలు తీసుకున్న షర్మిల ఈ దిశగా ఎలాంటి చర్యలు తీసుకోలేదన్న విమర్శ హస్తం పార్టీలో బలంగా వినిపిస్తోంది. సోదరుడు జగన్తో ఆస్తి తగాదా కారణంగా షర్మిల కాంగ్రెస్లో చేరారు. కానీ వైసీపీ ఎన్నికల్లో ఓడిపోయిన తర్వాత కూడా కేవలం వ్యక్తిగత విమర్శలకే పరిమితమయ్యారు. కానీ పార్టీని బలోపేతం చేయడానికి ఎలాంటి వ్యూహాన్ని అమలు చేయడం లేదన్న వాదన వినిపిస్తోంది. ప్రస్తుతం వైసీపీ ప్రతిపక్షంలో ఉంది. అధికారంలో ఉన్న కూటమి సర్కారు పనితీరుపై కామెంట్ చేయడం కంటే జగన్ టార్గెట్ చేయడానికే షర్మిల ప్రాధాన్యతనివ్వడాన్ని కాంగ్రెస్ నాయకులు తప్పుబడుతున్నారు. వైసీపీకి ప్రత్యామ్నాయం కాంగ్రెస్ పార్టీని అనే భరోసా ఇవ్వడంలో షర్మిల ఫెయిల్ అవడం వల్లే మరో జాతీయ పార్టీ బీజేపీ వైపు జగన్ పార్టీ నేతలు వలస వెళుతున్నారు అనేది కొందరు హస్తం పార్టీ నేతల విశ్లేషణ. షర్మిల వైఖరిని జీర్ణించుకోలేక AP Congress working president Sunkara Padmasri బహిరంగ విమర్శలు చేయడం గతంలో దుమారం రేపింది. షర్మిల కాంగ్రెస్ను భ్రష్టు పట్టిస్తున్నారని, తన సొంత అజెండా కోసం పార్టీని వాడుకుంటున్నారు కానీ హస్తం గుర్తును ప్రజల్లోకి తీసుకువెళ్లి రాహుల్ గాంధీ నాయకత్వాన్ని అందరూ ఆమోదింపజేసే ప్రయత్నం జరగడం లేదని పద్మశ్రీ అప్పట్లో చేసిన వ్యాఖ్యలు హాట్ టాపిక్గా మారాయి. ఏపీ కాంగ్రెస్కు అధ్యక్షురాలిగా షర్మిల పార్టీని ప్రజలకు తీసుకువెళ్లేందుకు ఇప్పటి వరకు ఎలాంటి ప్రణాళికను సిద్ధం చేయలేకపోయారన్న వాదన ఉంది. గాలివాటంగా కాంగ్రెస్ పార్టీ నడుస్తోంది కానీ గత వైభవం సంతరించుకోవడం ఇప్పట్లో జరిగే పని కాదని చాలామంది ఏపీకి చెందిన సీనియర్ కాంగ్రెస్ లీడర్లు పెదవి విరుస్తున్నారు. షర్మిల కూడా మొక్కుబడి కార్యక్రమాలతో టైంపాస్ చేస్తున్నారని, అధికార పార్టీకి వ్యతిరేకంగా చెప్పుకోదగ్గ నిరసన కార్యక్రమాలను ప్లాన్ చేయడం లేదన్న విమర్శలు వస్తున్నాయి. మాజీ ముఖ్యమంత్రి నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి ఓట్ల చోరీ వివాదానికి సంబంధించి కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీని ఉద్దేశించి చేసిన విమర్శలు సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. ఒక్కసారి కూడా మంత్రిగా పనిచేసిన అనుభవం లేకపోయినా ఏకంగా సీఎం పదవిని కట్టబెట్టిన రాహుల్ గాంధీపై విమర్శలు చేయడం కిరణ్ కుమార్ రెడ్డి విశ్వాసఘాతుకానికి నిదర్శనమని కాంగ్రెస్ సీనియర్ నేత రఘువీరారెడ్డి దుమ్మెత్తిపోశారు. కానీ ఏపీ కాంగ్రెస్ అధ్యక్షురాలిగా షర్మిల నుంచి ఆ స్థాయిలో కిరణ్ కుమార్ రెడ్డికి కౌంటర్ పడలేదు. జగన్పై నోటికొచ్చిన శాపనార్థాలతో తిట్టదండగానే ఏకరువు పెట్టే షర్మిల కిరణ్ కుమార్ రెడ్డి విషయంలో మాత్రం ఆ స్థాయిలో దూకుడు ప్రదర్శించకపోవడాన్ని కాంగ్రెస్ నాయకులు తప్పుబడుతున్నారు. షర్మిల వాలకాన్ని చూస్తుంటే తాను తప్ప ఏపీ కాంగ్రెస్కు గత్యంతరం లేదన్న వైఖరి కనిపిస్తోందని సుంకర పద్మ వంటి లీడర్లు అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. ఏపీ కాంగ్రెస్లో షర్మిలతో అమీతుమీ తేల్చుకునేందుకు అక్కడ ఓ వర్గం సిద్ధమైందన్న వార్తలు వస్తున్నాయి. ఇటీవల రాష్ట్రంలో డీసీసీలను ఏర్పాటు చేస్తామని పార్టీ అధిష్టానం ప్రకటించిన నేపథ్యంలో చాలామంది నాయకులు ఉత్సాహంగా ముందుకొచ్చారట. పార్టీలో కొత్తగా పదవులు దక్కితే ఎంతో కొంత పార్టీని బలోపేతం చేయొచ్చన్నది వారి అభిప్రాయం. శ్రీకాకుళం నుంచి చిత్తూరు వరకు, అనంతపురం నుంచి అనకాపల్లి వరకు కూడా చాలామంది నాయకులు తమకు పదవులొస్తాయని, జిల్లాల్లో పార్టీ తరఫున చక్రం తిప్పొచ్చని ఎన్నో ఆశలు పెట్టుకున్నారు. కానీ అనూహ్యంగా ఈ ప్రతిపాదనను కాంగ్రెస్ హైకమాండ్ వాయిదా వేయడం ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. షర్మిల పార్టీ అధిష్టానానికి లేఖ రాయడం వల్లే కొత్త డీసీసీల నియామకం వాయిదా పడిందని హస్తం నేతలు చర్చించుకుంటున్నారు. ఏపీలో కాంగ్రెస్ బ్రహ్మాండంగా ఉందని, ఇప్పటికిప్పుడు కొత్తగా డీసీసీలను ప్రకటించవలసిన అవసరం లేదని, దీనివల్ల గ్రూప్ రాజకీయాలు పెరుగుతాయని షర్మిల తన లేఖలో పేర్కొన్నట్లు సమాచారం. దీనికి తోడు చాలామంది నాయకులపై క్రమశిక్షణ చర్యలు తీసుకోవాలని కూడా షర్మిల సూచించినట్లు చెబుతున్నారు. కొందరు నాయకులు తన మాట వినడం లేదని, సొంత అజెండాలతో పనిచేస్తున్నారని, అలాంటి వారికి డీసీసీ పదవులు ఎలా ఇస్తామని ఆ లేఖలో షర్మిల ప్రస్తావించారట. షర్మిల వాలకాన్ని చూస్తుంటే ఇక ఏపీలో కాంగ్రెస్ పార్టీని భూస్థాపితం చేయాలని కంకణం కట్టుకున్నారని, అధిష్టానం ఆమె మాట వింటే ఇక అధోగతి పడుతుందని డీసీసీ పదవులు ఆశించిన లీడర్లు శాపనార్థాలు పెడుతున్నారు. మరి ఈ వివాదం ఏ మలుపు తిరుగుతుందో వేచి చూడాలి.